హాయ్ అండి, కిందటి వీడియోలో ఇలా చార్ట్ పేపర్పై నేను ఒక్కసారి కొల బ్లౌజ్తో కొలతలు తీసి పెట్టేసుకుంటాను. ఇంకా అస్తమాను కూడా కొలతలు తీయాల్సిన పని ఉండదు, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అని ప్రీవియస్ వీడియోలో ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఎలా కొలతలు రాసి పెట్టుకోవాలని చూపించాను కదా. కొంతమంది ఈ కొలతలతో మరి బ్లౌజ్ పైన కొలతలు పెట్టి ఎలా కట్ చేయాలో మాకు క్లియర్గా చెప్పండి అక్క అనేసి అడిగారు. అందుకే ఈ వీడియోలో ఈ కొలతలతో ఎలా ఈజీగా కట్ చేసుకోవచ్చు మార్కింగ్ వేసుకొని అనేది ఈ వీడియోలో చెప్తాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో కంప్లీట్గా చూడండి.
ఇక్కడ 1 మీటర్ లైనింగ్ కాదు, 1 మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, కాటన్ బ్లౌజ్ తీసుకున్నాను. ఐరన్ చేసేసుకొని ఇలా మిషన్ అంచులు ఉంటాయి కదా, రెండు కూడా ఇలా మనకి ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఏదైనా డిజైన్ వచ్చినప్పుడు ఇది మనకి ఇది బ్యాక్ పార్ట్ ఇక్కడ కట్ చేస్తాను కదా, ఇక్కడ మనకి ఇటువైపు నుంచి ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. లేకపోతే ఈ మొగ్గ తిరగబడిపోతుంది కదా. ఈ డిజైన్ అనేది చూసుకొని కట్ చేసుకోండి. ప్లెయిన్ అనుకోండి అలా చూడాల్సిన అవసరం లేదు. ముందైతే చివరి వైపున ఎడ్జెస్ సమానంగా ఉండడానికి ఒక పావు ఇంచ్ అయితే నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది ఎడ్జెస్ సమానంగా ఉండేటట్టు ముందుగా అయితే స్ట్రైట్గా కట్ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే వీడియోలో మాట్లాడేస్తున్నాను కాబట్టి కొంచెం సౌండ్స్ ఏమైనా వస్తే ఎక్స్ట్రా సౌండ్స్ ఇగ్నోర్ చేసేయండి. ముందుగా అయితే కింద వైపున బ్యాక్ పార్ట్లో కింద వైపున నడుము పట్టి వేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ బ్లౌజ్ లెంత్ అని ఉంది కదా, బ్లౌజ్ లెంత్ ఎంత వచ్చింది, 14.25, 14 మీద 2 గీతలు అనమాట. ఒకసారి కొంచెం ముందుకు పెడుతున్నాను మీకు కనిపించట్లేదని. ఈ 14.25 మార్కింగ్ వేసేసుకొని, ప్లెయిన్ బ్లౌజ్ అయితే మీకు ఇంకా క్లియర్గా కనిపించినేమో, నెక్స్ట్ ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఇలా 14.25 అనేది ఇలా రెండు వైపులా కూడా మార్కింగ్ వేసుకొని ఈక్వల్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత పై వైపున షోల్డర్ ఖర్చు కానీ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ అనేది 11.75 అనమాట. అంటే 11.35 అంటే 5.5 మీద 2 గీతలు పెట్టుకుంటున్నాను. సేమ్ అదే కింద వైపు కూడా సేమ్ 5.35 పెట్టుకున్నాను. ఇక్కడ షోల్డర్ కానీ 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఏ 2.35 అనేది నెక్కకు సరిపోతుంది. ఆ తర్వాత చెస్ట్ లూజు 18.5 కదా, 18.5లో సగం 9.25, 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటున్నాను. ఖర్చు అనేది మన ఇష్టం అనమాట. తర్వాత షోల్డర్ పెట్టేశాను, చెస్ట్ లూజ్ పెట్టేశాను కదా. ఆ తర్వాత బ్లౌజ్ లెంత్ కూడా పెట్టేశాను, అంటే బ్లౌజ్ పొడవు పెట్టేశాను. నడుము లూజు 32.5, 32.5 అంటే 8 4 32, నరలో సగం అంటే హాఫ్లో సగం పావు కదా, 8.25 పెడుతున్నాను. ఇక్కడ డాట్స్ వేస్తాం కదా నడుము దగ్గర, దానికని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 2 ఇంచులు ఇక్కడ నుంచి ఖర్చుకు పెడుతున్నాను.
సరిపోయింది కదా. ఆ తర్వాత నెక్ డీప్ వచ్చేసి 4.25, ఈ కింద వైపున 4.25 పెడుతున్నాను. నేను ఖర్చుతోనే తీసుకున్నాను. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకున్నాం కదా నడుం పట్టీ కోసం, అక్కడి నుంచి అది వదిలేసి అక్కడి నుంచి 4.25 పెడుతున్నాను. నేను ఖర్చుతో పాటే పెట్టుకున్నాను. నెక్ డీపు ఇక్కడ 4 ఇంచులు వచ్చింది, 4.25 అని పెట్టుకున్నాను. ఇక్కడ 2.75 పెట్టుకున్నాను కదా, ఇక్కడ 3 ఇంచులు పెట్టుకుంటున్నాను. పెట్టుకొని బాక్స్లో డ్రా చేసుకోండి. బాక్స్లో డ్రా చేసుకొని ఇందులో మనకి ఏ నెక్ కావాలంటే అది కస్టమర్ చాయిస్ అనమాట. నేను రౌండ్ నెక్ పెడుతున్నాను. అయిపోయింది కదా. ఆ తర్వాత సైడ్ అని రాసుకున్నాను కదా, ఇక్కడ 9.25 అనమాట. కింద నడుం పట్టీకి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ 9.25 పెట్టుకుంటున్నాను. 9 ఇంచులు వచ్చింది, ఒక పావు ఇంచు పైకి ఖర్చుకి సరిపోయింది కదా. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ మధ్యలో 1.5 మార్కింగ్ వేస్తున్నాను. మార్కింగ్ వేసుకొని నేను చూపించిన విధంగా రౌండ్ తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకు చెస్ట్ లూజు, నడుము లూజు మార్కింగ్ వేసుకున్నాం కదా, అవి కూడా సమానంగా రెండు కలిపి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ చంక్ డౌన్ లూజు, చంక్ రౌండ్ లూజ్ ఎంత, నాకు కొంచెం టైట్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా 6 ఇంచులు పెడుతున్నాను. చూద్దాం సరిపోతుందా లేదని, మ్యాచ్ అవ్వాలి కదా మనకి. 1.5 పెడుతున్నాను, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు సరిపోతుందా లేదో చూద్దాం. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. 8.75 కదా, 8.35 వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇలా అవుతుంది, అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోండి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నానో అలాగే కట్ చేస్తున్నాను.
నెక్ ఇప్పుడే కట్ చేయకండి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా మధ్యలోకి మార్కింగ్ వేసుకుంటే మనం ఎక్కడ డాట్స్ వేసుకోవాలనేది తెలుస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడ కట్ పెట్టి దగ్గర నుంచి ఒక పావు ఇంచ్ అనేది ఇలా పైకి కట్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక కట్ పెట్టుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కాకుండా హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసుకుందాము. ఏదైనా మన ఇష్టమే, ఫ్రంట్ అయినా కట్ చేయొచ్చు, ఇలా ఫ్రంట్ హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా 4 మడతల కింద హ్యాండ్స్ వేసుకున్న తర్వాత చివరి వైపు స్ట్రైట్గా లేవు కాబట్టి స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ముందైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, హ్యాండ్ వర్క్ చేయాలి కాబట్టి. ఇలా 1 ఇంచ్ తీసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసి 8 ఇంచీలు, ఖర్చుతో 8.5 పెడుతున్నాను. ఇదే 8.5 కింద వైపు కూడా పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ పొడవు, ఇప్పుడు హ్యాండ్ లూజు 6 ఇంచీలు అంటే 12 ఇంచీలు వస్తుంది అనమాట. కింద వైపు ఖర్చు 2 ఇంచీలు పెడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ నుంచి 3 ఇంచులకి పెట్టుకొని కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. నాకు ఎక్స్ట్రా ఇక్కడ క్లాత్లు అతుక్కోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోయింది కదా, ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ క్లాత్లు ఎక్స్ట్రా అతుక్కుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ 1 ఇంచ్ దగ్గర మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక కట్ పెట్టుకొని ఇలా మధ్యలో ఒక కట్ పెట్టుకొని ఇక్కడ ఖర్చు దగ్గర కూడా ఒక కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లోతు తీసుకోవాలి. ఇక్కడ మధ్యలోకి మనం ఒక కట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ పైకి, అలాగే ఈ కింద వైపు కూడా ఒక కట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి ఒక 1 ఇంచ్ పైకి పెట్టుకొని ఈ రెండింటి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ చూసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా షేప్ ఇచ్చేస్తే మనకి హ్యాండ్ లోత్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలాగే కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసిన దగ్గర లోతు తీసిన దగ్గర కట్ పెట్టుకున్నామంటే ఇది ఫ్రంట్ వైపు స్టిచ్ చేయాలని గుర్తుగా ఉంటుంది. అయిపోయింది కదా, హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇలా కోన్ షేప్లో ఉంటుంది కదా, ఇది మన వైపు పెట్టుకుని ఇలా బ్యాక్ పార్ట్ తీసుకోండి. తీసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ ఇలా క్రాస్గా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర మనం 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడికి కరెక్ట్గా పెట్టుకొని చుట్టూ కూడా ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనం చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ మనకి ఇలా బాక్స్లా డ్రా చేసాం కదా బ్యాక్ పార్ట్లో, దానికి ఈ బాక్స్కి ఎదురుగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నారంటే ఇక్కడ లోతు తీయాలని గుర్తుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఈ కింద వైపున మనకి ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టుకొని చార్ట్ పేపర్ తీసుకొని నేను ఇక్కడ నెక్ ఎంత పెట్టుకున్నాను, 6.5 పెట్టాను కదా, ఖర్చు వదిలేసి 6.5, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి 6.5 పెడుతున్నాను. పెట్టుకొని ఇలా బాక్స్లో డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్, రౌండ్ నెక్ పెట్టేసాను కదా. తర్వాత ఉక్సు పట్టి కానీ 4 ఇంచెస్, తర్వాత ఖర్చుకి 1 ఇంచ్, 4 + 1 అని పెట్టాను కదా. ఆ తర్వాత చెస్ట్ లెంత్ అంటే చెస్ట్ పొడవు అన్నమాట, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి 13 ఇంచులు పెట్టాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి ఖర్చు పెట్టుకున్నాను. ఆ తర్వాత సైడ్కి అని రాసుకున్నాను కదా, 6.5 పెట్టాలి. ఇక్కడ నుంచి 6.5 పెట్టి ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చుకి ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి 2.5 పెట్టాను కదా, 2.5 పెట్టేసి డాట్ అనేది 2 ఇంచీలు అంటే 1 + 1 అనమాట. డాట్ పొడవు 2.75 వచ్చింది. 2.75 దగ్గర మార్కింగ్ వేసేసుకొని ఇలా డాట్ పెద్ద డాట్ షేప్ ఇచ్చేసాను. అయిపోయింది కదా. ఇప్పుడు మూడు కూడా ఇలా కలిపేసుకోవడమే. ఇంక ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, లోతు తీసే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా లోతు తీసేయండి. అయిపోయింది కదా. ఒకవేళ మీకు ఇక్కడ షోల్డర్స్ అనేవి జారుతున్నాయి అనుకుంటే లోపల వైపుకి ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఈ లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్ లోపల పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ మనం ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా కింద వైపుకి ఒక పావు ఇంచ్ అనేది బయట వైపుకి ఖర్చు తీసుకోండి. సరిపోయింది కదా. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసామో అలాగే కట్ చేసుకోవడమే. ఈ మార్కింగ్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ లైనింగ్ బ్లౌజ్ మీద పెట్టి మీకు కట్ చేసి చూపిస్తాను, ఇంకా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం డాట్ దగ్గర మనం ఇక్కడ పెద్ద డాట్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ కట్స్ పెట్టేసుకోండి. అలాగే మనం ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక కట్ పెట్టేసుకొని ఇలా మధ్యలోకి ఒక కట్ పెట్టుకొని ఈ రెండింటి మధ్యలో కూడా ఒక కట్ పెట్టుకుంటే ఇక్కడ డాట్ వేయాలని గుర్తుగా ఉంటుంది.
వీడియో లెంత్ ఎక్కువైపోయి మీకు ఇబ్బంది అవుతుందని స్పీడ్గా చెప్పాను. ఎక్కడైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అయిపోయింది కదా, ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయి ఇంకా మనం షేప్ బెల్ట్ ఇలా ఒక్కసారి మార్కింగ్ వేసుకొని పెట్టేసుకున్నారంటే కొల బ్లౌజ్ అసలు అవసరం లేదు మనకి. అస్తమానం ఈ కస్టమర్ నాకు డైలీ కస్టమర్ కాబట్టి నేను ఎక్కువ బ్లౌజెస్ కట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఇబ్బంది లేకుండా ఒకసారి ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను అనమాట. ఇచ్చిన ప్రతిసారి ఇంకా కొల బ్లౌజ్ పని లేకుండా నేను ఇలాగే ఈ కొలతల ప్రకారమే ఈజీగా కట్ చేసుకుంటాను. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10 ఇంచీలు. ఆ తర్వాత ఒకవైపు నేను ఖర్చులతోనే పెట్టేసుకున్నాను 3 ఇంచీలు, ఇక్కడ 2.5, ఆ తర్వాత ఇక్కడ 2.75 అయిపోయింది కదా. ఇక్కడ షేప్ బెల్ట్ షేప్ ఇచ్చేసాను, అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అయిపోయింది.
మీరు కొలతలు రాసి పెట్టుకునేటప్పుడు ఆ కొల బ్లౌజ్ అనేది వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉందా లేదో ఒక్కసారి చెక్ చేసుకొని అప్పుడు రాసి పెట్టుకోండి.
అయిపోయింది చూసారా. ఈ కొలతల ప్రకారం ఎంత ఈజీగా కట్ చేసుకున్నానో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కొలతల ప్రకారం మీరు కట్ చేసుకొని ఒకసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్కి నేను అక్కడ ఒక పీసే తీసుకున్నాను కదా, ఒక పార్టే తీసుకున్నాను. ఇంకా నేను ఈ షేప్ బెల్ట్ అనేది నేను అక్కడ క్లాత్ సరిపోలేదు కాబట్టి ఇలా ఒక పార్టే తీసుకున్నాను, ఒక్కొక్క పార్టే, ఇంకా ఎక్స్ట్రా తీసుకోలేదు, అందుకని ఇక్కడ పెట్టి తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నడుం పట్టీకి స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. ఇలా 1.5 ఉంటే 1.5 ఇంచులు ఉంటే సరిపోతుంది స్ట్రైట్ పీస్ అనేది. ఇది బ్యాక్ పార్ట్లో నడుం పట్టీకి. ఆ తర్వాత హ్యాండ్స్కి క్లాత్లు అతుక్కోవాలని చెప్పాను కదా, చిన్న క్లాత్ ఉన్నా కూడా మనకి అడ్జస్ట్ చేయడం రావాలి. ఇలా హ్యాండ్స్కి ఇక్కడ క్లాత్లు అతకాలని చెప్పాను కదా, దానికనమాట. ఇవి సరిపోతాయి, ఈ 4 పీసులు అయితే సరిపోతాయి. ఆ తర్వాత ఎట్లాగైనా తీసుకోవచ్చు, ఎక్కడ సరిపోతుందని చూస్తున్నాను.
ఇలా వేరే క్లాత్ వేయకుండా అలా అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు మెడపట్టి వేసుకోవడానికి క్రాస్ పీసులు ఉండాలి కదా, దానికని కట్ చేస్తున్నాను. ఇది మెడపట్టీకి సరిపోతుంది. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో ఇందాక నెక్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు నెక్ కట్ చేసుకోండి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టీకి క్లాత్ సరిపోతుంది. బ్యాక్ పార్ట్కి ఇలా నడుము పట్టి, ఫ్రంట్ పార్ట్ తాలూకా షేప్ బెల్ట్, ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఇవి. తర్వాత హ్యాండ్స్కి ఇక్కడ క్లాత్లు అతుక్కోవాలని చెప్పాను కదా, దేంది అందులో పెట్టేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత మెడ ముక్కలు చూసారు కదా ఎంత ఈజీగా కట్ చేసుకున్నానో. మీరు కూడా ఇలా ఒకసారి కట్ చేసుకొని ఇలా కొల బ్లౌజ్ ప్రకారం కొలతలు తీసేసుకొని ఒకసారి రాసి పెట్టేసుకోండి. మనవైనా పర్వాలేదు, మన బ్లౌజ్ అయినా సరే అస్తమానం కొలతలు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, లేదా బయట వాళ్ళు కస్టమర్ డైలీ వచ్చే కస్టమర్స్ అనుకోండి, అస్తమానం కొలతలు తీసుకోకుండా ఇలా ఒకసారి రాసి పెట్టేసుకున్నామంటే ఎంత ఈజీగా కట్ చేసుకున్నానో మీరే చూసారు కదా. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.